మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, దేశంలో జీవించడానికి మన భవిష్యత్తు తరాల కోసం, భవిష్యత్తు కోసం ఎండనక వాననక పగలనక రేయనక తన ప్రాణాలు కూడా పణంగా పెట్టి దేశం బాగుండాలనేసి దేశ సేవ చేస్తున్న మన యొక్క రైతుల గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ ఏమైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. రైతులు పడే బాధల గురించి తెలుసుకుంటారు. టాపిక్లోకి వెళ్దాం. raithu గురించి ఎంత తక్కువ చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే యొక్క భారతదేశమే కాకుండా ఇతర ఏ దేశమైనా ఈ ప్రపంచం అంతా కూడా సరే పంట పండించేవాడనేవాడు లేకపోతే ఈ యొక్క భూమి అనేది ఉండదని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అటువంటి రైతుకి మనం ఏం గౌరవిస్తాం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలి. ఆ పౌరుని ఎన్నుకున్న రాజ్యాంగంలో ఉన్న అధికారులు కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. రాజకీయ నాయకులు అనుకుంటేనే ఏదైనా చేయగలుగుతారు. అలాగే ప్రతి ఒక్క raithu కూడా ఇంకొకటి ఆలోచన చేయాలి. దేశం కోసం ఎంతమంది మరణిస్తున్నా, ప్రాణాలు వదులుతున్నా, సూసైడ్ చేసుకున్నా, నా భారతదేశం చాలా మంది మేము పంట పండించకపోతే ఆకలి కేకలతో మరణిస్తారనేసి ఎంతమంది మరణిస్తున్నా సరే మీ యొక్క పోరాటం చూడండి. నిజంగానే మీ యొక్క పోరాటానికి పాదాభివందనాలు. మీరు ఒక సంవత్సరం రోజులు లేదా ఆరు నెలలు, ఎంత తక్కువైతే ఒక మూడు నెలలు ఎటువంటి పంటలు పండించకుండా ఉండిపోండి, భారతదేశం ఏమవుతుందనేది ప్రజలే నిర్ణయం అనేది తీసుకుంటారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనము వాళ్ళకి సక్రంగా అంటే వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవం అనేది ఇవ్వడం లేదండి. ఆలోచన చేయండి, బాగా ఆలోచన చేయండి. ఒక సినిమా తీసిన తర్వాత ఆ సినిమా మొత్తం హక్కులు నిర్మాతకు ఉంటుంది. ఆ నిర్మాత సినిమా తీసిన తర్వాత తను ఆ సినిమాకి ఎంత రేటు పెట్టి అమ్మగలిగితే సినిమాని నాకు ఆదాయం వస్తుందని ఆలోచన చేస్తాడు. సినిమాని అలాగే రిలీజ్ చేస్తున్నాడు. దానికి గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ అడుగుతున్నాడు. ఆ పర్మిషన్ కూడా గవర్నమెంట్ ఇస్తా ఉంది. అలాగే ఒక మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళు వస్తువులు, ఫ్రిడ్జ్ కావచ్చు, టీవీ కావచ్చు, బెడ్స్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, మనం వాడే వస్తువులు, మన ఇంట్లో ఉండే పనిముట్లు అన్నీ కూడా సరే, వాళ్ళు కూడా తయారు చేసి అంటే ఒక రేటు కడుతున్నారు. ఇంక్లూడింగ్ జిఎస్టితో సహా రేటు కట్టి రేటు పెడుతున్నారు. ఆ రేట్లో వచ్చే ఆదాయం తీసుకున్నారు. కానీ రైతులు ఏ తప్పు చేశారండి? ఆలోచించండి. రైతులు ఏ తప్పు చేశారు? ఏ పౌలు ఎండ వాన అనేది ఏమి చూడకుండా కష్టపడి వాళ్ళు వాటిని పంట పండిస్తే ఆ రేటు కూడా వాళ్ళు నిర్ణయించే హక్కు వాళ్ళకి లేదా? ఆ రేటు నిర్ణయించే ఆదాయంతో అమ్ముకునే హక్కు వాళ్ళకి లేదా? ఎంత దారుణం అండి. ఆలోచించండి. వాళ్ళకి కదా తెలుస్తుంది యొక్క మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీలో వాడు ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఎంత వడ్డీ కడుతున్నాడు, ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళ శాలరీస్, జిఎస్టి, మెయింటెనెన్స్, రెంట్స్ ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తూనే వాడు అమ్ముతున్నాడు. అలాగే వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు కదా. ఎరువులు కావచ్చు, పనిచేసే వర్కర్లు కావచ్చు, అతను పనిచేయడానికి కరెంటు బిల్లు కావచ్చు, అంటే వాళ్ళకి ఉంది కదా. మరి వాళ్ళు ఎందుకు రేటు నిర్ణయించలేకపోతున్నారు? నిర్ణయిస్తే ఎందుకు మేము మనకు ఒప్పుకోలేకపోతున్నాము? ఆలోచించేయండి. ఎంత దారుణమైన సిచ్యువేషన్ వస్తాము. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి, కొన్ని మాటలు కొన్ని పాయింట్లు ఆలోచన చేయండి. అలాగే క్రికెట్ ఆడేవాళ్ళు కూడా సరే, క్రికెట్ ఆడుతూ ఉండి దేశం కోసము ఒక వికెట్ పడిపోతే అయ్యో వికెట్ పడిపోయింది, దేశం ఓడిపోతుందేమో. దేశం ఓడిపోతుందండి, కానీ దేశానికి ఏమి కాదండి. కానీ రైతు అనేవాడే పంట పండించకపోతే దేశం ఓడిపోవడం, దేశమే ఉండదండి. ఆలోచన చేయండి. ఒలింపిక్స్ లో పతకాలు రాకపోతే వాళ్ళకి వీళ్ళకి వచ్చిందనేసి ఓ మనం బాధపడిపోతాం. అందుకు చిన్న దేశానికి అన్ని వచ్చినా ఇన్ని వచ్చినాయి, మన వాళ్ళు వేస్ట్ అది ఇది అనేసి. పతకాలు రాకపోతే ఏముందండి, పస్తులు ఉంటే పరిస్థితి ఏంటి? ఆలోచన కూడా చేయండి. మంచిగా రెండు పాయింట్లు చెప్తాను చూడండి. ఎంత మనకు హృదయాలకు హత్తుకుంటుందో నాకు తెలియదు. ఆలోచన అనేది ప్రతి ఒక్కరు చేయండి, ప్రతి ఒక్కరు చేయండి. చేసి పది మందికి ఈ వీడియోని షేర్ అనేది చేయండి. భారతదేశంలో ఉన్న పౌరులందరూ ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచన చేయండి. ఒక పాయింట్లు విన్న తర్వాత దయచేసి అలాగే ఒక వీడియోని కూడా పది మందికి షేర్ అనేది. దేశం అనేది గెలవాల్సింది స్టేడియంలోనో సినిమా హాలల్లోనో కాదండి, పచ్చని పొలాల్లో గెలవాలి. నిజంగానే గెలుస్తున్నామా, మన రైతు గెలుస్తున్నాడా అనేది ఆలోచించాలి. అలాగే క్రికెట్ ఆడుతున్నప్పుడు వికెట్ పడిపోతానే దేశం ఓడిపోతుందేమోనని భయపడే దేశభక్తులాగా, అలాగే సినిమా హీరో ఫ్లాప్ అయిపోతుందేమనేసి ఆలోచన చేసే అభిమానులారా, ఈ విషయాలపై ఎప్పుడైనా దృష్టి పెట్టారా? ఒకసారి ఇందులో ఆలోచన అనేది చేయండి. దేశానికి అన్నం పెట్టే దేహాలెన్నో పడిపోతున్నాయనేసి ఎప్పుడైనా పట్టించుకున్నావా? ఆలోచన చేయి. ఇష్టమైన క్రికెటర్ ఎవరో వంద పరుగులు చేయాలనేసి, ఇష్టమైన అభిమాన హీరో సినిమా వంద రోజులు ఆడాలనేసి, హిట్ అవ్వాలనేసి దేవుణ్ణి మొక్కుతున్నావు. కానీ ఏ రోజున ఒక రైతుకు వంద బస్తాలు పండించాలనేసి, ఆ raithu హ్యాపీగా ఉండాలనేసి మనసారా దేవుణ్ణి మొక్కావా? ఆలోచన. రెండు గంటలు గ్రౌండ్ లో బ్యాట్ పట్టుకుని అతను ఆడితే దేవుడైతే, అలాగే సినిమా హాల్లో ఆ హీరో కష్టపడుతున్నాడు అనేసి అతని దేవుణ్ణి చేస్తే, మరి మనకు జీవితాంతం బొమ్మ పెడితే రైతన్నకు ఏ పేరు పెడతావో నువ్వే ఆలోచన అనేది చెయ్యి. దేశాన్ని గెలిపించడానికి కొన్ని బంతులే ఉన్నాయనేసి తెలిస్తే మనం టెన్షన్ పడిపోయి దేశమే ఓడిపోతున్నట్టుగా బాధపడుతూ ఉంటాం. కానీ మన దేశంలో ఎన్ని నదులు చెరువులు ఎండిపోయేసి వా అవన్నీ ఆక్రమణకు గురై ప్లాట్లుగా ఫ్యాక్టరీలుగా తయారవుతున్నాయో ఏ రోజున ఆందోళన చెందావా? సరే ఆలోచన అనేది. నీకు సంతోషం ఇచ్చే ఆటగాళ్ళను, హీరోలను నీకు ఇష్టమైన రీతిలో ఎంకరేజ్ చేస్తూ ఉంటావు. నిన్ను బతికించే రైతులకు ఏ రోజైనా సరే ఎంకరేజ్ చేయడం లేదనేసి ఆలోచన చేసావా? ఆలోచన. నీకు ఏ స్టేడియంలో పిచ్ ఎలా ఉంటుందో తెలుసు, కానీ ఏ హీరో ఎలాంటి సినిమా తీస్తే హిట్ అవుతుందో తెలుసు, కానీ నీ ఊర్లో మార్కెట్ యార్డు అసలు ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలుసా లేదని ఆలోచన చేయండి. India cricket board cricket team చేసే తప్పులన్నీ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉంటావు. వ్యవసాయానికి పెట్టింది పేరైన దేశంలో ప్రభుత్వాలు చేసే తప్పుల్ని అసలు ఎప్పుడైనా సరే పట్టించుకున్నావా? ఆలోచన చేయి. ఎవరు ఎప్పుడు ఎంత స్కోర్ చేశారో నువ్వు చెప్పగలుగుతున్నావు. అలాగే హీరో ఎక్కడికి పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏ సినిమా చేస్తున్నాడు, ఏ సినిమా చేయబోతాడు అనే విషయము నీకు తెలుస్తా ఉంది. కానీ ఒక రోజుకి ఎక్కడెక్కడ దేశంలో మరణిస్తున్న రైతులు అనేది నీకు తెలుస్తా ఉందా? ఆలోచన చేయి. ఎప్పుడైనా సరే గిట్టుబాటు ధరల కోసమని, విద్యుత్ కోసమని పోరాటం చేస్తూ లాఠీ దెబ్బలు తింటూ పరిగెత్తే రైతుల బాధలను చూసావా? ఆలోచన చేయి. ఏ దేశం బౌలర్ ఎలా బాల్ వేస్తాడో నీకు తెలుసు, కానీ రాజ్యం మధ్య దళారులు ఎలా రైతులను మోసం చేస్తున్నారో ఏనాడైనా ఆలోచన చేసావా? ఆలోచన చేయి. కామెంటరీలు వింటూ అలాగే సినిమా యొక్క రివ్యూలు చూస్తూ మనము ఆలోచన చేస్తామే, బట్ ఏ రోజైనా సరే raithu గురించి చర్చలు చేసినట్టుగా ఎప్పుడైనా విన్నావా? ఆలోచన చేయి. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా ఎన్నో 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 ఇంకో ఎన్నెన్నో ఉన్నాయి. పది మంది ఆడే ఆట కోసం లక్షల మంది ఒకటవుతున్నాం, కోట్ల మంది ఆకలి తీర్చే రైతుల కోసం ఏం చేస్తున్నాం అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అనేది ఎంతో ఉన్నది.
కావున ఇక్కడ నిజమైన హీరో అనేది ఎవరనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. నా మట్టుకు నేనైతే ఈ యొక్క భారతదేశానికే కాదు ప్రపంచానికే నిజమైన హీరోలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు రైతులే అనేసి అంటాము. మేము ఇక్కడ గొప్పగా పేరుకేమో జై జవాన్ జై కిసాన్ అని పేరు పెట్టుకుంటున్నాం, కానీ వాళ్ళకైతే మనము తగిన గౌరవాన్ని అయితే ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరు గౌరవించాలి. ఇక మీదటైనా సరే మనము మన భారతదేశంలో రైతులను కాపాడుకోకపోతే రేపు కొన్ని తరాలు నెక్స్ట్ తరం అనేది అన్నం అనేది దొరకకుండా ఆకలితో అలమటించాల్సిన అవసరం అయితే కంపల్సరీగా వస్తుంది. కావున రైతుకి రైతుకి దేవుడిలాగా గౌరవించి గౌరవించాల్సిన బాధ్యత మనమే తీసుకోవాల్సింది. అలాగే రాజకీయ నాయకులు సరే వాళ్ళకి ఒక అవకాశం, నూట యాభై కోట్ల మంది భోజనం చేస్తున్నారు, వాళ్ళ కోసం అనేసి ఒక ఒకే ఒక రాజ్యాంగంలో ఎన్నో చట్టాలు తెచ్చారు. రైతుల కోసం ఒక చట్టం తలేరా? ఒకే చట్టం, వాళ్ళకి ఒక బడ్జెట్ కేటాయించలేరా? పేరుకు మాత్రం పెడుతున్నారు, బట్ వాళ్ళకి అందుతా ఉందా? అందడం లేదు. అన్ని ఆలోచన చేయండి. ఒక raithu మరణిస్తే వాళ్ళ ఎవరు, వాళ్ళ కష్టాలు తీర్చేది ఎవరు, బాధలు తీర్చేది, అప్పులు తీర్చేది ఎవరు? అన్ని ఆలోచన చేసి రైతులు ఒకే ఒక నూట యాభై కోట్ల మంది జనాభాలో ఒక నెత్తి మీద నుంచి ఐదు పైసలు తీసుకున్నా సరే ఎంత అమౌంట్ raithu మరణించినప్పుడు ఇంటికి సహాయం చేయొచ్చు అనేది భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఆలోచన చేసి దీనికి ఒక కొత్త చట్టం తీసుకొచ్చి రాజకీయ నాయకులు కూడా రైతుకి ఎంతో గొప్ప విలువ అనేది ఇవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఎటువంటి తప్పులు నేను మాట్లాడలేదు. రైతులు కాపాడుకుంటేనే మనం యొక్క భవిష్యత్తు బాగుంటుంది, భావి తరాలు బాగుపడతాయనేసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, అలాగే కార్పొరేట్ సంస్థలు కావచ్చు, ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి రైతుల్ని హీరోలుగా చేయవలసిన బాధ్యత మన దగ్గరే ఉంది. మనమే చేయాలి. వాళ్ళనేది లేకపోతే మనం లేదనేసి ఒకరు గ్రహించి ఇక మీదటైనా సరే రైతుని హీరోగా చూస్తాననేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే పది మందికి వీడియో షేర్ చేయండి. మంచి వీడియోతో భారత్ మాతా కీ జై. ఓం నమః శివాయ.